నా పేరు జ్యోతి అండి, మాది జేగురుపాడు. అయితే గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆ, నా భర్తకి నాకు గొడవలండి. అయితే నా పుట్టింటోళ్ళు ఇచ్చిన ఆస్తి అంతా తీసేసుకున్నాడు. ఆ సంతకాలు రిజిస్ట్రేషన్ అప్పు తీసుకొస్తున్నానని చెప్పి నా పేరు మీద ఉన్న ఆస్తులు అన్ని కూడా సంతకాలు పెట్టించేసుకున్నాడండి. మేమిద్దరం విడిపోక ముందే ఇంకొక ఆమెతో రిలేషన్ పెట్టుకుని నా నాకు ఇద్దరు పిల్లలండి, అమ్మాయి అబ్బాయిని. వాళ్ళని కూడా నా నుంచి వేరు చేసి ఆ ఉంచుకున్న ఆవిడకి దగ్గర చేసి నేను అమ్మాని కాదని చెప్పించాడు. అయినా భరించాను. వీధి వీధికి కూడా నేను మంచిదాన్ని కాదు, నేను చెడ్డదాన్ని అని చెప్పి ఆమెతో ఉంటా ఉండి నన్ను చాలా నా పిల్లలతో నన్ను మాట్లాడనివ్వకుండా చేసి నా ఆస్తి తీసేసుకుని నన్ను ఇంట్లోంచి గెంటేసి చాలా రభస చేశారు. కోర్టులోని కేసులు ఉన్నాయండి. విడాకుల కేసు ఒక్క రూపాయి కూడా రాకుండా విడాకులు ఇచ్చేసాడు. దానికి ఓర్చుకున్నాను. ఎంత దారుణంగా చిత్రహింసలు అంటే మామూలు కాదండి. ఇప్పుడు కూడా నన్ను వేధిస్తూ కోర్టులో మెయింటెనెన్స్ కేసు ఉందండి, సివిల్ కేసు ఉంది. అయినా సరే ఆ కేసులన్నీ నన్ను తీసుకోమని రోజు చిత్రహింసలు మా ఇంటికి వచ్చి జేగురుపాడు, అతను అయితే బొమ్మూరు మురళీకొండ మీద ఉంటాడండి. నేను రెండు మూడు సార్లు కూడా ఈ కడియం పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టాను. అయినా రావడం, వాళ్ళు మాట్లాడడం, వెళ్ళిపోవడం తప్ప కేసు కట్టడం గాని తనకి సరైన వార్నింగ్ ఇవ్వడం గాని ఒక్క కేసు కూడా అతని మీద రిజిస్టర్ అవ్వలేదండి. అతని పేరు దుడే వేణుగోపాలకృష్ణ అండి. ఏ ఇప్పుడు జేగురుపాడు పాస్టర్ గారిని అడ్డం పెట్టుకుని, ఆ పాస్టర్ గారి పేరు గారపాటి వీరేంద్ర అండి. ఆ వీరేంద్ర ఈయన కలిపి నన్ను రోడ్డు మీద రచ్చ రచ్చ చేస్తున్నారు. నేను అసలు నా అంతటి నేను చచ్చిపోవాలని చెప్పేసి నన్ను మెంటల్ గాని శారీరకంగా కూడా చాలా చిత్రహింసలు చేస్తున్నారండి. అసలు మా అమ్మ మా నాన్నని కూడా ఇంటికి వచ్చి, మా అమ్మకి సొంత తమ్ముడండి. ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయిన వేణుగోపాలకృష్ణ మా అమ్మకి సొంత తమ్ముడు. అయినా కూడా మేము చాలా ఓర్చుకున్నాం ఓర్చుకున్నాం కానీ నేను ఇంకా భరించలేకపోతున్నాను. నాకు మీరు సరైన న్యాయం తప్ప చేయకపోతే నాకు చావు తప్ప వేరే శరణ్యం లేదండి. నాకు నాలుగు వందల యాభై షుగర్ ఉందండి. ఆ షుగర్ ఇతను వచ్చి గొడవ పెడుతూ నాకు షుగర్ పెరిగిపోవడం అసలు ఎంత దారుణం అంటే చాలా చిత్రహింసలు అనమాట. నేను బ్యాడ్ దాన్ని కాదు, నేను మంచిదాన్ని కాదు, నా అసలు నా క్యారెక్టరే మంచిది కాదని పాస్టర్ మరి చాలా దారుణంగా చేస్తున్నాడు. ఆ పాస్టర్కి సరైన బుద్ధి చెప్పట్లేదు ఎవరు. నాకు చాలా అంటే చాలా ఎంత దారుణం అంటే సంఘానికి రాకుండా, ఆ చర్చికి రాకుండా మీరు మంచోళ్ళు కాదు, ఈ చర్చికి రావద్దని పాస్టర్ గారండి. చాలా అంటే నేను ఇంకా భరించలేకపోతున్నాను సార్. మీరైనా కొంచెం దయ చూపి నాకు సరైన న్యాయం చేయమని. నాకు తెలియకుండా నా కూతురు పెళ్లి చేసేసాడండి. నాకు ఇద్దరు పిల్లలండి, ఇద్దరు పిల్లల్ని దూరం చేశాడు. నాకున్న ఆస్తి తీసేసుకున్నాడు. చాలా దారుణం అండి. మీరందరూ కూడా స్పందించి పోలీసు వారు కానీ మీరు కానీ సరైన న్యాయం చేసి నాకు నిలువు నీడ లేకుండా చేశాడండి. పుట్టింటి దగ్గర ఉంటుంటే తల దాచుకుంటే తల్లిదండ్రిని కూడా వాళ్ళని కూడా వేధిస్తున్నాడు. రెండు వేల పదిహేడులో కంప్లైంట్ ఇచ్చాను. రెండు వేల పదిహేడు నుంచి కూడా ఈ కడియం పోలీస్ స్టేషన్ తిరుగుతూనే ఉన్నాను. కానీ అతను పిలిపించి సరైన కేసు కట్టడం జరగలేదండి. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చానండి, రెండు వేల ఇరవై రెండులో ఇచ్చాను, ఇది ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నాను. కానీ అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా నాకు నా మీద ఇలా దాడి జరుగుతూనే ఉందండి. కానీ ఎవరు స్పందించట్లేదు. మరి కనీసం మీరు నాకు న్యాయం చేయాలని మిమ్మల్ని అడుగుతున్నానండి. నా మీద అయితే ప్రాణహాని ఉంది. ఎందుకంటే నేను చచ్చిపోతే ఆవిడతో కంటిన్యూ అవుదామని, మాకు విడాకులు అవ్వకముందే ఆవిడతో రిలేషన్ ఉంది. ఆవిడ కూడా ఇద్దరు బిడ్డల తల్లిని ఉంచుకుని నన్ను నిర్దాక్షిణ్యంగా గింటేశారు. తప్పుడు సాక్ష్యాలు తీసుకొచ్చి నన్ను ఆరోపణ చేసి నేను రోడ్డు పాలు చేశాడు. తప్పకుండా పోలీసు వారు మీరు స్పందించి నాకు తగిన న్యాయం చేయమని మిమ్మల్ని అడుగుతున్నానండి.
మెయిన్ మరీ ముఖ్యంగా ఏంటంటేనండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు అట్లీస్ట్ రిపోర్ట్ తీసుకొని వాళ్ళని తీసుకొచ్చి విచారించాలండి.
ఫోన్ నెంబర్ పనిచేయట్లేదు అంటున్నారు.
ఇప్పటికి రెండు మూడు వారాలు అవుతున్న ఫోన్ నెంబర్ పనిచేయట్లేదు, ఆయన అడ్రస్ ట్రేస్ అవ్వట్లేదు. అసలు మీకు ఏ కేసులు ఉన్నాయో ఆ కోర్టు పేపర్స్ అన్ని తీసుకురండి, అప్పుడు చూద్దాం అని చెప్పేసి పోలీస్ వారు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక ఆడావిడ వచ్చి వేయమంటే ఇప్పుడు చాలా వరకు మనం వింటాం జీరో ఎఫ్ఐఆర్లు అని చెప్పి కానీ దిశ అని కానీ అది అంటున్నారు. కానీ ఎక్కడ కూడా ఒక ఆడదానికి చట్టాలు అయితే క్రియేట్ చేస్తున్నారు, కానీ న్యాయం ఎక్కడ జరగట్లేదండి. ఇప్పుడు మినిమం సెన్స్ ఇప్పుడు మూడు వారాలు అవుతుంది, ఆవిడేం భయపడుతుంది, ఆవిడకేం డబ్బులు లేవు, రోడ్డు మీదకి వచ్చేసింది. అలాంటప్పుడు యాక్షన్ తీసుకోవడం మానేసి ఇప్పుడేమో మీరు డైవర్స్ అయిపోయిన పేపర్లు తీసుకురండి, ఎంసీ పేపర్లు తీసుకురండి అంటే ఎంతవరకు కరెక్ట్ సార్? ఇదే పొద్దున ఏదైనా అవుతుంది, అప్పుడు కూడా మేము పేపర్లు చూపిస్తాను, ఆవిడ మీద ఆవిడ జరిగిన దాడికి ఏమైనా యాక్షన్ తీసుకుంటారో పోలీసు వారు నాకు అన్నది నాకు ఆన్సర్ చెప్పాలండి. ఈ పత్రికా ముఖంగా నేను క్వశ్చన్ చేస్తున్నాను. నా పేరు Devi Bhavani Gummadi, advocate Rajahmundry and panel advocate for D L S A. Dudde Jyothi గారికి నన్ను ప్యానల్ అడ్వకేట్ కింద ఫైల్ చేసి అపాయింట్ చేశారండి. డిఎల్ఎస్ఏ అయితే ఆవిడ ఆశ్రయించింది. సో లీగల్ ఎయిడ్ కౌన్సిల్ ద్వారా నన్ను అపాయింట్ చేశారు డిఎల్ఎస్ఏ వారు. మేము ఈవిడ పేరు మీద ఈవిడ భర్త ఈవిడికి అంగీకారం లేకుండానే డైవర్స్ తీసుకున్నారు, ఆ విషయం ఈవిడికి కూడా తెలియదు. అంతేకాకుండా దానికి అప్పీల్ వేసుకున్నారు. అలాగే ఎంసీ ఒకటి పెండింగ్ ఉందండి. ఈవిడకి ఏదైతే పుట్టింటి నుంచి వచ్చిన ఇంటిని కూడా బయట అప్పు చేస్తున్న సంతకం పెట్టాలని తీసుకెళ్లి అన్యాయంగా కూడా వేరే వాళ్ళు, అది కూడా ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉంటాడంటే వాళ్ళందరూ కూడా ఏదో కుమ్మక్కయ్యి ఈవిడ దగ్గర రాయించుకుని ఈవిడ బయటకు తవిరేశారు. ఈ ఈవిడ అంగీకారం కూడా లేకుండా కూతురు పెళ్లి చేసినప్పుడు కూడా తల్లి చనిపోయిందని చెప్పేసి అన్నారట. అంతేకాకుండా ఇప్పుడు రీసెంట్ గా నాలుగు రోజుల ముందు కూడా ఈవిడ జగురుపాడులో ఉంటది, అక్కడ ఎవరో చర్చి పాస్టర్ గారు వీళ్ళ ఆయన కలిపి ఈ అమ్మాయి ఇన్ని కేసులు వేస్తుంది, ఇలా చేస్తుంది కాబట్టి దీన్ని ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇంటి మీద దాడి చేయడం, ఈవిడ్ని భయపెట్టడం అన్ని చేశారండి. దానికోసమని ఈవిడ కడియం పోలీస్ స్టేషన్ ఆశ్రయించింది. కానీ పోలీస్ వారు మీకు జరిగే డైవర్స్ పేపర్స్ ఇవ్వండి, అయ్యండి ఇయ్యండి అని చెప్తున్నారు. యాక్చువల్గా ఈవిడకి ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్, చదువు కూడా తెలియనప్పుడు ఈవిడ పేపర్స్ ఎలా చేస్తుంది? పోలీసు వారు వెంటనే దీన్ని స్పందించుకుని ఏదైనా యాక్షన్ తీసుకుని ఆవిడ న్యాయం చేయడం పోగా ఆవిడ పదిసార్లు చెప్తే చెప్పేస్తున్నారు. దీనివల్ల ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చింది ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్ట ప్రకారం తీసుకొచ్చింది, కానీ ఇలాంటి వాళ్ళు చాలా మంది మోసపోతున్నారు ఇలాంటి యాక్ట్లు పెట్టడం వల్ల. ఎందుకంటే ఆవిడ ఇల్లుకి ఈ రోజున ఆవిడ ఇంట్లో లేకుండా పోయింది, రోడ్డు మీదకి వచ్చేసింది. ఇప్పుడు ఆ పాస్టర్ కూడా సంఘానికి రాకూడదు అది ఇది అని చెప్పి అంటరానితనంగా ఆవిడని చూడడం, ఆవిడ మీద లేనిపోని నిందలేస్తున్నారు. కాబట్టి ఆవిడకి ఏదో ఒకలాగా న్యాయం చేయాలని చెప్పి ఈ రోజు మేము కడియం పోలీస్ స్టేషన్కి వచ్చింది.